రేవంత్ రెడ్డి గారి నీతులు ఎట్లుంటాయో, ఆయన ఆచరణలో అట్లా ఎట్లాంటి వాడో ఇంకొక మాట మీరు ఇంటరని ఆశిస్తున్నా.
ఈరోజు మాదిగ మాలల రిజర్వేషన్లను కొట్టేసి కోతికాడి నక్కలాగా వాళ్ళ నోటికాడి ముద్దను కొట్టేసిన కడియం శ్రీహరి గారు కూడా ఈరోజు ఆలోచన చేసుకోవాలి. ఈరోజు నిజంగానే కడియం శ్రీహరి గారు మాల మాదిగ సామాజిక వర్గాలకు సంబంధించిన వాడైతే శాసనసభలో ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి కమిటీ ముందర విచారణ జరిగి ఆయన శీలాన్ని ఆయన నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది.
నిన్న రెండు ఉన్నాయి. కడియం శ్రీహరి ఎవరి నోటికాడు కూడు తింటుండు ఇంతకాలం అని చెప్పిండు ఆయనే. కడియం శ్రీహరి ఎవరి నోటికాడు కూడు తింటున్నాడని చెప్పిండు రేవంత్ రెడ్డి. మాదిగ మాలల నోటికాడు కూడు తింటున్నాడు అని చెప్పేశాడు. మాదిగ మాల కాని కడియం శ్రీహరి వాళ్ళ నోటికాడు కూడు తింటున్నాడని చెప్పేశాడు. అసలు నువ్వు మాదిగ కాదు, నువ్వు మాల కాదు, నువ్వు ఎస్సీ కాదు అన్నట్టుగా మాట్లాడి, నువ్వు ఎస్సీ అయితే నీ శీల పరీక్ష చేసుకో, నిరూపించుకో అని చెప్పేశాడు. నిరూపించుకో అని చెప్పేశాడు. మరి నువ్వే కమిటీ ఎత్తానన్నావు, నువ్వే శీల పరీక్షలో ఎస్సీ అని నిరూపించుకోమని చెప్పి కడియం సార్కి నువ్వే కోరినావు. మరి నువ్వే ఆ శీల పరీక్షలో ఆయన నెగ్గక ముందే మరి కడియం సార్ని నువ్వు పార్టీలో చేర్చుకోవడం అనేది నువ్వు మాట్లాడిన దానికి నువ్వు ఇప్పుడు ప్రవర్తిస్తున్న దానికి తేడా ఏ స్థాయిలో ఉన్నదంటే ఆకాశానికి భూమికి మధ్యలో వ్యత్యాసం ఎంత ఉంటుందో ఆయన మాటలకు ఆయన ఆచరణకు తేడా కూడా ఆ స్థాయిలో ఉన్నది అనడానికి ఇది బలమైన సాక్ష్యం అనేసి కూడా మీరు మర్చిపోద్దని సాయనం కోరుతున్నాను. శీల పరీక్ష ఎవరికి పెట్టిండు ఆయన రేవంత్ రెడ్డి? శీల పరీక్ష ఎవరు పెట్టిండు రేవంత్ రెడ్డి? కడియం సార్కి పెట్టిండు. ఎవరి నోటుకాడు కూడు తింటండు అని చెప్పిండు. మాలా మాదిగ కానీ నువ్వు మాలా మాదిగ నోటికాడు కూడు తింటున్నావు అని ఆయన చెప్పేశాడు. నువ్వు నిరూపించుకో అని చెప్పి నిరూపించాడు. నిరూపించుకోవడానికి అసెంబ్లీలో కమిటీ వేస్తాం, కమిటీలో నువ్వు నిరూపించుకో, శీల పరీక్షలో నెగ్గు అని చెప్పేశాడు. దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారి మాటలు వేరు, ఆచరణ వేరు అనడానికి ఇది సాక్ష్యం. ఇట్లాంటి పెరిగిన రోజు, ఇట్లాంటి మాటలు చేతల మధ్యలో వ్యత్యాసం పెరిగిన రోజు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలే గుణపాఠం చెప్పే రోజు దగ్గరకు వస్తుందనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తూ, ఈ నేపథ్యంలో మరొకసారి గుర్తు చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ దృష్టిలో జనాభా లెక్కల నుంచి మాదిగల్ని తొలగించిండ్రు. కాంగ్రెస్ పార్టీ దృష్టిలో జనాభా లెక్కల నుంచి తెలంగాణ జనాభా లెక్కల నుంచి మాదిగల్ని తొలగించిండ్రు. కాబట్టిగానే దళితుల్లో 20% ఉన్న మాలలకు 2 ఇచ్చిండ్రు, ఊరికి ఒక్కరు లేని బయన్లకు 1 ఇచ్చిండ్రు. కానీ 100కి 70% జనాభా లెక్కల్లో ఉండబడే మాదిగలకు ఒక సీటు కూడా 3లో ఇవ్వకపోవడం అంటే అసలు జనాభా లెక్కల నుంచే మమ్మల్ని తొలగించినట్టుగా, కాంగ్రెస్ తొలగించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఇటు అధిష్టాన వర్గమైన మల్లికార్జున ఖర్గేకు, అదే సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి 10 రోజుల పాటు నిరసన కార్యక్రమాలు చేస్తాం. మాదిగలకి అన్యాయం చేయలేదు, బీసీలకు కూడా కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది. రాబోయే రోజుల్లో బీసీలను కూడా కలుపుకొని కాంగ్రెస్ వ్యతిరేక పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం.